రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలం జాతీయ రహదారిపై రామోజీ ఫిలిం సిటీ ఎదురుగా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పక్కన ముత్తడి శ్రీకాంత్ రెడ్డి, విడిజల రాజిరెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఎస్ఆర్ గ్యాస్ ఏజెన్సీని ఇబ్రహీంపట్నం శాసనసభ్యులైన మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి ప్రారంభించారు. వారు రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెడికల్ ఇండస్ట్రియల్ అవసరాల నిమిత్తం ఏర్పాటు చేసిన ఈ గ్యాస్ ఏజెన్సీ చుట్టుపక్కల కంపెనీలు, ఆసుపత్రుల వినియోగదారులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. నిర్వాహకులు మాట్లాడుతూ తమ వద్ద మెడికల్ ఇండస్ట్రియల్ అవసరాలకు సంబంధించిన oxygen, nitrogen, argon, B A, carbon dioxide, ammonia, special grade గ్యాస్లు, ఎల్పీజీ తదితర గ్యాస్లు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాటసింగారం రైతు సేవా సహకార సంఘం డైరెక్టర్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి, అబ్దుల్లాపూర్ మెట్ మండల తాజా మాజీ జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, గడ్డి అన్నారం వ్యవసాయ పండ్ల market committee vice chairman C H Bhaskarachari, తాజా మాజీ మండల ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్, పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ తాజా మాజీ కౌన్సిలర్లు, మాజీ వైస్ చైర్మన్ సిద్దంకి కృష్ణారెడ్డి, బుర్రా అనురాధ, సురేష్, విద్య విజయేందర్ రెడ్డి, కాంగ్రెస్ యువ నాయకులు పండుగల నాగార్జున, చెరుకూరి జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన అబ్దుల్లాపూర్ మెట్ మండల్ హెడ్ క్వార్టర్లోని ఎస్ఆర్ ఆక్సిజన్ గ్యాస్ పెట్టడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే లోకల్ హాస్పిటల్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ అందరికీ అందుబాటులో విధంగా ఆక్సిజన్ గ్యాస్ రావడంతో చాలా సంతోషకరమైన విషయం. ఈ ఎస్ఆర్ గ్యాస్ ఏజెన్సీ వారు కూడా ఇంకా అభివృద్ధి చెందుతూ ఇంకా బ్రాంచీలుగా అనేక బ్రాంచీలు పెట్టి మరి కస్టమర్లకు సౌకర్యం ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఇండస్ట్రీ అంచెలంచెలుగా పెద్దగా ఎదగాలని కోరుకుంటున్నాను.
పూర్మెట్ గ్రామము మరియు హెడ్ క్వార్టర్లో పెద్దంబర్పేట్ గ్రామానికి చెందిన ఇటుకల రాజిరెడ్డి మరియు ముత్తడి శ్రీకాంత్ రెడ్డి గారు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ తీసుకొని మెడికల్ అండ్ ఇండస్ట్రియల్ పర్పస్ వాడే గ్యాస్ ఏజెన్సీని ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా చుట్టుపక్కల వారు ఎవరైనా ఉంటే మీకు అందుబాటు ధరలో ఈ ఏజెన్సీ వారు ఇస్తారని కోరుకుంటూ, దీన్ని ఓపెన్ చేయడానికి యువ కిషోరం ఇబ్రహీంపట్నం ముద్దుబిడ్డ రంగన్న గారి కుమారుడు యువ కిషోరం అభిషేక్ అన్న వచ్చి ఓపెన్ చేసి వెళ్ళారు. సో అభిషేక్ అన్న కూడా క్లియర్గా వీళ్ళు మంచిగా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించి వెళ్ళారు. ఖచ్చితంగా వీళ్ళకి యజమానులకు చెప్తున్నాము, రేపు మీరు రాను రాను ప్రజలకు అందుబాటు ధరలో మీరు సప్లై చేయండి, మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
S R gas distribution medical and commercial industrial gases స్థాపించినందుకు అబ్దుల్లాపూర్ మండలంలో సంతోషిస్తున్నాము. పెద్దంబర్పేట చెందిన ముత్తడి శ్రీకాంత్ రెడ్డి, ఇటుకల రాజిరెడ్డి పార్ట్నర్గా ఇక్కడ షాప్ పెట్టారు. దీనికి దీని supply nitrogen, C O two, oxygen, D A, వివిధ రకాల గ్యాసులు సప్లై చేయబడతాయి. ఇది అందుబాటులో ఉన్న ఉన్నందువల్ల సంతోష సంతోషిస్తున్నాము.